హాయ్ ఫ్రెండ్స్, మనమైతే తిరుపతి అయితే చేరుకున్నాం. మనం మొత్తానికైతే హైదరాబాద్ నుంచి బయలుదేరాం కదా. మనమైతే ఫస్ట్ అయితే మంత్రాలయం చూసుకున్నాం, తర్వాత వచ్చేసి యాగంటి, తర్వాత వచ్చేసి మహానంది, తర్వాత అయితే అహోబిలం, తర్వాత ఒంటిమిట్ట. ఒంటిమిట్ట నుంచి మనం డైరెక్ట్ కాణిపాకం అయితే వచ్చేసామన్నమాట. కాణిపాకం నుంచి మన తిరుపతి యాత్ర అనేది మొదలవుతుందన్నమాట. మీరు ఎప్పుడైనా సరే తిరుపతి వెళ్ళాము, మనకి మొక్కులు తీరలేదు, మనం అనుకున్న పనులు అవ్వలేదు అనుకుంటే మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తప్పకుండా కాణిపాకం నుంచి మొదలు పెట్టండి. ఇక్కడి నుంచి అయితే చాలా జాగ్రత్తగా వినండి. మీరు చెప్పింది చెప్పినట్టు చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నవన్నీ తీరుతాయి అన్నమాట. మనమైతే కాణిపాకానికి ఒకరోజు ముందే చేరుకొని ఒక నైట్ అయితే అక్కడ నిద్ర చేయాలి మనం. తెల్లారి పొద్దున్నే లేచి మార్నింగ్ అక్కడ స్నానం చేసి దేవుణ్ణి దర్శనం చేసుకొని అక్కడి నుంచి తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే రావాలి. అక్కడ కూడా పద్మా సరోవరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా మళ్ళీ మీరు అక్కడ పద్మా సరోవరంలో అయితే స్నానం అయితే చేయాలి. అక్కడ స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అయితే మళ్ళీ మనం కపిల తీర్థం అయితే రావాలి. కపిల తీర్థం దగ్గర కూడా మళ్ళీ ఆ కోనేరులో అయితే మళ్ళీ స్నానం అయితే చేయాలి. స్నానం అంటే మూడు మునకలు అయితే వేయాలన్నమాట. అక్కడ కపిల తీర్థంలో మనం అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత, ఎందుకంటే కపిల తీర్థంలో మనం స్నానం చేసినప్పుడు మాత్రమే తిరుపతి వెళ్ళడానికి అర్హులమైతే అవుతామంట మనం. అక్కడి నుంచి అయితే మనం కొండపైకి అయితే వెళ్ళిపోయిన తర్వాత మన తలనీలాలు ఏమైనా సమర్పించాలంటే తలనీలాలు సమర్పించేసుకొని ఇక్కడ కూడా మీరు తప్పనిసరిగా శ్రీవారి పుష్కరిణిలో అయితే స్నానం చేయండి. బాత్రూముల్లో కాకుండా వీలైతే పుష్కరిణి ఉంటుంది కదా, అక్కడైతే స్నానం చేసి తప్పకుండా స్నానం అయిపోయిన తర్వాత మీరు మొదటగా వరాహస్వామి దర్శనం అయితే చేయాలి కంపల్సరిగా. మీకు కుదిరినా కుదరకపోయినా సరే ముందు వరాహస్వామి దగ్గర నుంచే మొదలు పెట్టాలి. ఆ తర్వాత శ్రీనివాసుని దర్శనం చేసుకోవాలి. మీరు దర్శనానికి వెళ్ళే దారిలో చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి అన్నమాట చుట్టుపక్కల, వాటిని కూడా దర్శనం చేసుకోండి. తర్వాత మన స్వామివారిని అయితే దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ మీకు కొన్ని చూడవలసిన ప్రదేశాలు అయితే ఉంటాయి అన్నమాట. కపిల తీర్థం దగ్గర నుంచి మొదలుపెట్టి కపిల తీర్థం, ఆకాశగంగ, శ్రీవారి పాదాలు, వేణుగోపాల స్వామి టెంపులు, శిలాతోరణం ఇలా అయితే కొన్ని ఉంటాయి. ఓకే, అవైతే మీ ఆప్షనల్ అనమాట. చూడాలి అనుకుంటే చూడండి. ఎందుకంటే అక్కడ కూడా ఏంటంటే గంగాజలం అనేది పవిత్రం అనమాట. ఎందుకంటే స్వామివారికి ఇప్పుడు కూడా అభిషేకానికి, స్వామివారి అవసరాలకి నీళ్ళైతే అక్కడి నుంచే తీసుకొస్తారు. ఎందుకంటే ఆ నీళ్ళని స్వామివారే బాణం వేసి రప్పించాడు అనేసి చెప్తారనమాట దాంతో. కాబట్టి మీరు అవి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ ట్రిప్లో భాగమైతే కాదు అవి. చూడాలనుకుంటే చూడొచ్చు. మీరు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అవి చూడాలంటే చూడండి, లేకుంటే ఇక్కడి నుంచి శ్రీకాళహస్తి, లాస్ట్కి శ్రీకాళహస్తి వెళ్ళిపోయి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అయితే మీరు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోండి. ఏంటంటే తిరుపతి యాత్ర అనేది కంప్లీట్ అవ్వాలి అంటే కంపల్సరీగా ఈ ఈ వరుస అనేది ఫాలో అవ్వాలన్నమాట మనం కంపల్సరీగా. చాలామంది ఏం చేస్తుంటారంటే డైరెక్ట్గా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదండి, ఒకసారి చూడండి. ఏవైనా సరే మీ మొండి కోరికలు తీరట్లేదు అనుకున్నా సరే, మేము ఎంత కష్టాల్లో ఉన్నాము, స్వామిని దర్శనం చేసుకున్నా సరే మాకేంటి అనుకుంటే మీరు ఒక్కసారి ఈ వరుస క్రమంలో వెళ్ళండి. ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, మనము తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గర మన కోరికలు మొరపెట్టుకుంటాం. అక్కడ రూల్ ప్రకారం ఏంటంటే, శాస్త్రం ప్రకారం వచ్చేసి మనం తిరుపతి స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ కోరికలు కోరకూడదు. ఏ కోరికలు ఉన్నా సరే మనం వరాహస్వామి దగ్గరే చెప్పుకోవాలన్నమాట మొత్తం. ఎందుకంటే వరాహస్వామికి ఇచ్చిన వరము అలాంటిది శ్రీనివాసుడు. మనం ఏ కోరికలు ఉన్నా వరాహస్వామి దగ్గర చెప్పినప్పుడు మాత్రమే మన కోరికలు తీరుతాయి. అవన్నీ స్వామివారికి వరాహస్వామి అయితే చేరవేస్తాడంట మన కోరికలు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవడమే మహద్భాగ్యంలా అనుకోవాలి. అంతేగాని అక్కడికి వెళ్ళిన తర్వాత మన కోరికల చిట్టా అయితే విప్పకూడదు అనమాట అక్కడ స్వామి దగ్గర. నేను చెప్పేది ఒక్కటే ఏంటంటే, కొండలెక్కి వెళ్ళి మరీ నీ బాధలు చెప్పుకుంటావు, నిన్ను తన దాకా రప్పించుకున్న ఆయనకి నీ కష్టం తెలియదంటావా? గోవింద అనే పిలిపే అన్నింటికీ సమాధానం అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా ఇది నమ్మేటట్టయితే స్వామివారిని దర్శనం చేసుకోండి మనస్ఫూర్తిగా. మీ కోరికలు ఏమైనా ఉంటే ఈ పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత వరాహస్వామి దర్శనం అయితే చేసుకుంటాం కదా మనం, అక్కడైతే మంచిగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అక్కడైతే మంచిగా దర్శనం చేసుకొని మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మొత్తం అక్కడ చెప్పుకోండి, సరిపోతుంది. ఈ పవిత్రమైన పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఇక్కడి నుంచి బయలుదేరి చుట్టుపక్కల చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. అవైతే నాకు తీయటం కుదరలేదు, మీరు తప్పనిసరిగా అయితే చూడండి. ప్రతి దానికి ఒక చరిత్ర అయితే ఉంటుందన్నమాట. ప్రతి చిన్న టెంపుల్ని ఏది మిస్ అవ్వద్దు, అన్ని టెంపుల్ని దర్శనం అయితే చేసుకుంటా మీరు లైన్లోకి అయితే వెళ్ళండి, క్యూ లైన్లోకి. మా దర్శనం ఎలా జరిగిందంటే, మేమైతే తిరుపతి చేరుకోగానే ఫస్ట్ తలనీలాలు అయితే సమర్పించేసాం. తర్వాత అయితే వచ్చేసి ఇక్కడ స్నానం చేసాం. ఇక్కడ నుంచి స్వామివారిని వరాహస్వామిని దర్శనం చేసుకొని కొంచెం ముందుకెళ్ళంగానే మనకి శ్రీకృష్ణుడి టెంపుల్ ఉంటుంది, అలాగే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ రెండింటిని దర్శనం చేసుకున్న తర్వాత ఎనిమిదిన్నర నుంచి ఇక్కడైతే మనకి టిఫిన్ అయితే పెడతారనమాట. మేమైతే టిఫిన్ కూడా ఇక్కడే స్వామివారి దగ్గరే చేసేసామన్నమాట. మేము టిఫిన్ కూడా ఇక్కడ టిఫిన్ చేసేసిన తర్వాత మేము మాకు మూడు గంటలకి టికెట్ అయితే ఉందన్నమాట, ఏది దర్శనం టోకను. అందుకనేసి మేమైతే ఆకాశగంగా పాప వినాశనం అవన్నీ చూడడానికైతే వెళ్ళిపోయామన్నమాట. మేము అవన్నీ చూసుకొని మళ్ళీ మూడు గంటలకల్లా వచ్చాం. మీరు చూస్తున్నది ఇదే వరాహస్వామి టెంపుల్ అనమాట. దర్శనం అయిపోయి బయటకు వచ్చాం మేమైతే వరాహస్వామి టెంపుల్ దగ్గర నుంచి. ఇప్పుడు మనమున్న ప్లేస్ అయితే చెప్పాను కదా, శ్రీకృష్ణుడి దేవాలయం అనమాట. ఇదైతే వచ్చేసి మనకి చూడొచ్చు, రాధాకృష్ణుడి దేవాలయం పక్కనే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట ఇక్కడ. దాని పక్కనే వెంగమాంబ అన్నదాన సత్రం అయితే ఉంటుంది. మేమైతే చెప్పాను కదా టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నాం, క్యూ లైన్లో ఉన్నాం, చూడొచ్చు మీరు. ఇక్కడికి వస్తే మనం బయట తినాల్సిన అవసరం లేదు. మాకైతే మ్యాక్సిమం లో బడ్జెట్లో వచ్చాం మేము. అన్ని టెంపుల్స్ దగ్గర అయితే కవర్ చేసామన్నమాట మేమైతే. చూడొచ్చు, మనం లోపలికైతే వచ్చామన్నమాట.
మార్నింగ్ టైం కదా, మనకి ఈ టైంలో ఉప్మా అయితే పెడతారు ఇక్కడ. భోజనాలకు అయితే మాత్రం పది గంటల తర్వాతే అనమాట. చూడొచ్చు, మేమైతే ఉప్మా తినేసి అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి మీకు ఒకసారి టెంపుల్ ఫ్రంట్ సైడ్ చూపించలేదు కదా నేను ఎలా ఉందనేది, ఇప్పుడు ఒకసారి మీకు టెంపుల్ ఫ్రంట్ సైడ్ కూడా మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇవైతే మాడవీధులు. మేమైతే నైట్ ఇక్కడే పడుకున్నాము. చాలా బాగుందన్నమాట. ఆ రూముల్లో లేకుంటే ఆ పైన ఉన్నాయి కదా రేకులేసి, వాటిలో కంటే కూడా ఈ రైట్ సైడ్లో పడుకున్నాము కోనేరు పక్కన అయితే. మంచి ప్రశాంతంగా నిద్రపట్టిందనమాట ఈ కోనేరు పక్కన ఈ మాడవీధుల్లో. నైట్ టైము మనం పడుకుంటాం కానీ కాగడాలు కానీ ఏదో ఒక పూజ పంతులు గారులు అయితే తీసుకొని వెళ్తూనే ఉంటారు. నైట్ అంతా తిరుగుతూనే ఉంటారు అనమాట. అంటే టెంపుల్లోకి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూనే ఉంటారు ఈ మాడవీధుల్లో. చాలా బాగా అనిపించింది చూడొచ్చు. దీనిపైన అయితే మేము పడుకొని నిద్రపోయామన్నమాట. నైట్ టైం అయితే చాలా బాగా నిద్రపట్టింది మాకు. ఇంకోటి భక్తులు కూడా టెంపుల్ ముందే ఎక్కువ ఉంటున్నారు ఈ ప్లేస్లో పడుకునే వాళ్ళు. అటు సైడ్ అయితే కొంచెం తక్కువగానే ఉంటున్నారు. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇదైతే మనకి చూడొచ్చు ప్రసాదాలకు వెళ్ళే దారి అనమాట ఇది. మీకు ఇది చూపిస్తాను నేను. అంటే దర్శనానికి వెళ్ళిన తర్వాత అయితే వెళ్తాం మామూలుగా అయితే, కానీ ఇప్పుడే చూపిస్తున్నాం మీకు. ఎందుకంటే తర్వాత మనం మొబైల్స్ అన్నీ లాకర్లో పెట్టేస్తాం, మన దగ్గర ఉండవు కదా, అందుకని అనమాట. ఇదైతే వచ్చేసి మనం ప్రసాదం కౌంటర్స్కి వెళ్ళే క్యూ లైన్ అనమాట. ఇక్కడైతే చూడొచ్చు మనకి లడ్డు ఎంత రేటు ఉంది, ఎంత సైజు ఉంది, ఏంటి అనేది అయితే మొత్తం ఇక్కడైతే రాసి పెట్టారు మనకి. ఇక్కడ చూడొచ్చు భక్తులు అయితే బీభత్సంగా ఉన్నారు. ఇక్కడ లడ్లు అయితే మోసం చేశారు నన్ను. ఎందుకంటే నేను వచ్చే అంత ముందు వరకు కూడా నా ముందు ఇంకొక ఇద్దరు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఎన్ని లడ్లు కావాలంటే అన్ని ఇచ్చారు. కరెక్ట్గా నేను వెళ్ళే టయానికి మనకి ఫ్రీ లడ్డు ఒకటి ఇస్తారు కదా, అది కాకుండా ఇంకొకటి ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఎక్స్ట్రా లడ్డు ఒకటే ఇస్తున్నారు. నేనైతే ఇక చిన్నంగా పైకి అయితే వెళ్ళాను. చూడొచ్చు పైన పబ్లిక్ తక్కువ ఉన్నారు. మొత్తాన్ని కట్ చేసి ఇటు చేసి వాళ్ళని బ్రతిమలాడుకొని చిన్నంగా ఒక నాలుగు లడ్లు అయితే తీసుకున్నాను నేను అక్కడ. అంటే లడ్లు తక్కువ ఉన్నప్పుడు ఒక్కోసారి అయితే ఇవ్వట్లేదు అనమాట వాళ్ళు. లడ్లు ఎక్కువ ఉంటే ఎన్నైనా ఇస్తున్నారు. ఒకసారి టెంపుల్ వ్యూ అనేది చూడొచ్చు మనం. ఆలయం ఫ్రంట్ సైడ్ అయితే ఉన్నాం మనం ఇక్కడ ఇప్పుడు. మీరు ఇందాక వీడియో మొదట్లో చూసినట్టుకుంటే నేను నామాలు పెట్టుకుని కనిపించాను కదా, ఆ వీడియో ఇంతకు ముందు వచ్చినప్పుడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ పైన ఉన్నాయి కదా రేకులు, ఇవైతే ఏమి లేవు అప్పుడు. మనం ఇక్కడ పైన ఈ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ నుంచి చూస్తే టెంపుల్ వ్యూ అనేది చాలా బాగా కనిపించేది. ఇప్పుడు ఏంటంటే మొత్తం రేకులు వేసేసారు, అంటే భక్తులు ఉండడానికి రేకులు అయితే వేసారనమాట, వర్షం వచ్చినా అలా. కాబట్టి టెంపుల్ వ్యూ అనేది కనిపించట్లేదు. ఆ వీడియో నేను అందుకే పెట్టాను. భక్తులు ఉండడానికి నీడ కోసం వేసినా కానీ టెంపుల్ వ్యూ అనేది అప్పుడే బాగుందనమాట చూడడానికి. ఎందుకంటే ఇప్పుడు ఇవి రేకులు ఇవన్నీ అడ్డయిపోయినాయి అనమాట, కనిపించట్లేదు మనకి టెంపుల్ అనేది. చూడొచ్చు ఇక్కడి నుంచి చూస్తుంటే మనకి ఆ కింద ఆ రేకులు అనేది ఉన్నాయి కదా, మొత్తం అవన్నీ కనిపిస్తున్నాయి. ఆంజనేయ స్వామిని కూడా ఒకసారి అయితే దర్శనం చేసుకోండి. బేడి ఆంజనేయ స్వామి దేవాలయం ఇదైతే వచ్చేసి మనకి.
మీరు స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. నేనంటే ఇంకా లోపలికి వెళ్ళలేదు, వీడియో తీయటం కోసం అయితే మీకైతే చూపిస్తున్నాను. దర్శనం అయిపోయిన తర్వాత అయితే అందరు భక్తులు అయితే ఇక్కడికి వస్తారనమాట. చాలా వరకు ఈ రూట్ అనేది మనం లైన్లోకి వెళ్ళేదనమాట, క్యూ లైన్లోకి వెళ్ళేది. వైకుంఠం కాంప్లెక్స్లోకి వెళ్ళాలంటే ఎవరైనా సరే ఇటు నుంచే వెళ్ళాలి. అంటే ఎక్కువ మంది భక్తులు ఇటు నుంచే వెళ్తారు. ఇటే కాకుండా మనకి వరాహస్వామి టెంపుల్ ఉంది కదా, అటు నుంచి కూడా రావచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇటు సైడ్ నుంచి వస్తే చాలా దగ్గర ఉంటుంది అనమాట మనకి. వరాహస్వామి టెంపుల్ మీద నుంచి వస్తే మనకి సర్వదర్శనం టోకెన్ ఏదైతే ఉందో దానికి మాత్రం అటు దగ్గర ఉంటుంది. ఇటు సైడ్ నుంచి వెళ్తే మనకి ఫస్ట్ విఐపి దర్శనం ఉంటుంది. ఇంకోటి ఆన్లైన్లో మనం మూడు వందల రూపాయలు పెట్టి బుక్ చేసుకుంటాం కదా, అది కూడా ఇటు నుంచి అయితే దగ్గర ఉంటుంది మనకి. అది కాకుండా సర్వదర్శనం టికెట్ ఏదైతే ఉందో అది మాత్రం అటు నుంచి వస్తే దగ్గర అనమాట మనకి. ఇప్పుడు ఈ రూట్లో మీకు అన్నీ చూపిస్తాను నేను. ఈ రూట్లో వెళ్ళే దారిలోనే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట మనకి, రైట్ సైడు లెఫ్ట్ సైడు. తప్పకుండా వాటిని అయితే మీరు దర్శనం చేసుకోండి. వాటికి చాలా చరిత్ర అయితే ఉందన్నమాట. నేనైతే తీయటం కుదరలేదు, నాకు మొబైల్లో ఛార్జింగ్ తక్కువ ఉండటం వల్ల నేనైతే డైరెక్ట్గా వెళ్ళిపోయాను అనమాట. అవన్నీ అయితే కవర్ చేయలేదు నేను. ఇలా ఈ రూట్లో అయితే మనమైతే మన దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇకపోతే మన దగ్గర బ్యాగులు ఏమైనా ఉన్నా, మొబైల్స్ ఉన్నా, లేకుంటే చేతికి స్మార్ట్ బ్యాండ్ ఉన్నా, ఏమున్నా సరే మొత్తం మనం వెళ్ళే దారిలో అయితే తీసేసుకుంటారు. మీరు బయట పెట్టాల్సిన అవసరం అయితే లేదు. మామూలుగా అంటే అవకాశం ఉంటే పెట్టుకోండి, లేకపోతే మీరు డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతే మొత్తం అయితే తీసేసుకుంటారు. అవన్నీ తర్వాత మీరు బయట అయితే కలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. మీరు మీకు నేను చెప్పేది ఒక్కటే ఏంటంటే, చాలామంది ప్రతి సంవత్సరం శ్రీవారి దర్శనానికైతే వస్తుంటారు క్రమం తప్పకుండా. కాకపోతే జీవితంలో ఒక్కసారైనా సరే ప్రశాంతంగా వచ్చి కొంచెం టైం తీసుకొని చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం కంప్లీట్గా చూడండి. ఎందుకంటే ఆ మనం అవన్నీ చూసినప్పుడు మాత్రమే ఈ తిరుపతి యాత్ర అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. అలాగే నేను వీడియోలో ముందు చెప్పినట్టు మీరు కాణిపాకం నుంచి అయితే బయలుదేరి అన్ని టెంపుల్స్ అయితే కవర్ చేసుకుంటా లాస్ట్కి స్వామివారి దగ్గరికి అయితే రండి. ఇలా చేయడం వల్ల అయితే మన తిరుపతి యాత్ర అనేది కంప్లీట్గా పూర్తవుతుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని టెంపుల్ వీడియోసే వస్తూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మీకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వీడియోస్ అన్నీ పెట్టిన తర్వాత లాస్ట్కి శ్రీకాళహస్తి వీడియో కూడా పెడతాను నేను. లాస్ట్ పెట్టే వీడియోలో హైదరాబాద్ నుంచి ఈ టెంపుల్స్ అన్నీ తిరిగి రావడానికి మాకు ఎంత ఖర్చు అయింది, ఎన్ని కిలోమీటర్ల దూరం వచ్చింది అనేది కూడా మీకు మొత్తం చెప్తాను. మేము ఎక్కడెక్కడ ఉన్నాము, ఎక్కడెక్కడ తిన్నాము అనేది కూడా క్లియర్గా అయితే మీకు లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి దర్శనం లైన్లోకి వెళ్ళడానికి సమయం ఆసన్నమైంది. ఇక ముందుకు పోగానే మన మొబైల్స్ అయితే తీసేసుకుంటారు. Okay, bye.